Ramagundam NTPC area solar plant పక్కనే ఉన్న ఏరియాలో అష్టభుజాలతో సింహవాహిని దుర్గాదేవి విగ్రహం బయటపడింది. సోమవారం సాయంత్రం 5 గంటలకు తెలిసిన వివరాల ప్రకారం సోలార్ ప్లాంట్ పక్కన స్థలంలో దుర్గా అమ్మవారి విగ్రహం బయటపడింది. స్థానికులు గుర్తించి హిందూ వాహిని శ్రేణులకు తెలపడంతో హిందూ వాహిని శ్రేణులు అర్చకులు సతీష్ శాస్త్రి ప్రత్యేక పూజలు చేశారు. అమ్మవారి విగ్రహాన్ని పాలతో సంప్రోక్షణ చేసి పసుపు కుంకుమలు సమర్పించి ప్రత్యేక హారతులు ఇచ్చి కొబ్బరికాయ కొట్టి ప్రత్యేక పూజలు చేశారు. సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రాంతంలో అష్టభుజాలతో సింహవాహినిపై దుర్గాదేవి అమ్మవారు వెలిసిన తీరు చాలా సంతోషకరమని అన్నారు.
కొట్టన్నా.
ఇప్పుడు మధ్యాహ్నం మంచిగా తగ్గుతుంది.
భక్తులను కొట్టిగా, భక్తులను కొట్టు.
రేపు కొడదామా? ఏమంటుంది? రేపు వస్తాం కదా మళ్ళీ. రోజు కొడదాం లేదా అప్పుడే వచ్చి.
గోదావరిఖని మొత్తం తిప్పుతాను మంచిగా కొట్టు.
ఏయ్, మేము మైసమ్మ కోరుకుంటున్నాం. అందరు ఇటు రండి, అన్న ఇటు రండి అన్న.
SITI CABLE.
అరే ఫస్ట్ ఫోటో తీసు. అరే ఫస్ట్ ఒక ఫోటో తీసి సాయి. అరే సాయి కాదు, బాబుని కొట్టు. అవును, ఇది ఒకటి ఫస్ట్ ఒక ఫోటో తీయమంటే
లాస్ట్ ఒక్కనే కొట్టు కొట్టు.
కొట్టు బాబు.